ఎంజిఎం హాస్పిటల్లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు ప్రతిరోజు గంట సమయం కేటాయిస్తానని, పేద రోగులకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు నాయిని రాజేందర్ రెడ్డి ఎంజిఎం ఆసుపత్రిలో వివిధ వార్డుల్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. నిన్న రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ పర్యటనలో ఎంజిఎం ఆసుపత్రిలో ఐదు గంటలు విద్యుత్ లేకపోవడం వల్ల రోగులు ఇబ్బంది పడ్డారని అవాస్తవాలు అన్నారని, అదే trs ప్రభుత్వంలో చాలాసార్లు విద్యుత్ అంతరాయాలు కలిగాయని, కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి పొందేటందుకే అవాస్తవాలు మాట్లాడారని, ఇక నుండి ఎంజీఎంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు.
గతంలో ఎన్నిసార్లు పోయింది, ఎన్ని ఇబ్బందులు అయినాయి, ఇదంతా డాటా ఆఫీస్కి కలెక్ట్ చేసింది, మేము ఇచ్చింది కాదు, వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది. మరి నాలుగు గంటలు పోయిన దానికి నాలుగు గంటలలో ఏమైనా నష్టం జరిగిందా? నాలుగు రోజులు పోయినా జనరేటర్ల మీద నడిచే కెపాసిటీ ఉన్న ఎంజిఎం హాస్పిటల్ ఇది. మరి వాళ్ళు చేసిన గతంలో చేసిన పాపాలు కానీ గతంలో చేసిన ఇవన్నీ కూడా వెంటాడుకుంటే ఇవాళ అలవాట్లో ఇది వచ్చింది కాబట్టి మేము దీని మీద సమీక్ష ఒక నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా రావటానికి కారణం ఏంటంటే, చెప్పకుండా రావటానికి, ఓన్లీ మీడియా మిత్రులకు మాత్రమే చెప్పి రావటానికి కారణం కూడా ఇక్కడ మాకున్న ఇన్ఫర్మేషన్ కొన్ని తప్పదాలకు దారి తీస్తున్నది, తప్పదాలు జరుగుతున్నాయి, నిర్లక్ష్యం జరుగుతున్నది అనేది మాకున్న ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ తోటి ముఖ్యమంత్రి గారు దీని మీద కమిటీ వేయటం జరిగింది. దీని మీద రిపోర్ట్ కావాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. నేను ఇవాళ అందుకే నన్ను పంపించటం. దీని మీద రేపటికి ఎవ్రీ డే మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే నల్గొండ, ఖమ్మం, వర వరంగల్ అన్ని జిల్లాలకు కన్న తల్లి లాంటిది ఎంజిఎం. ఆ హాస్పిటల్ కడుతున్నామని చెప్పి ఆ ఇరవై నాలుగు అంతస్తులు అని చెప్పి చూపించి ఆడ ఏదో మూడు వందల కోట్లు ఇచ్చి ఎనిమిది వందల కోట్లు ఎత్తుకపోయిన దురుద్దేశం ఏందో మనందరికీ తెలిసిన విషయమే. ఇలా రిటైర్మెంట్ తప్ప పదేళ్ళలో రిక్రూట్మెంటే లేదు, ఒక్క రిక్రూట్మెంట్ లేదు. వంద మంది ఉండక ఉండవలసిన కాడ ముప్పై మంది ఉంటే ఏడికే ఇదవుతుంది. సో దాంట్లో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యల పరిష్కారానికి ప్రతి ఎక్కడ కూడా ఇవ్వాల్సి జరిగినటువంటి ఇది మళ్ళీ రిపీట్ కావద్దు నాకు అని చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు నేను ఎంజిఎంలో మొత్తం తిరిగి చూసినాము.
వీటిల్లో ఒకటి మార్చరీలో మూడు మిషన్లు పనిచేస్తున్నాయి, మిగతా చేయదు. దానికి జనరేటర్ లేదు కాబట్టి ఆ జనరేటర్ కనెక్షన్ దానికి కూడా ఇవ్వాలని నేను ఇప్పుడే సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. మిగతా వాటిని కూడా గ్యారంటీ పీరియడ్ ఉన్న వాటికి రిపేర్ రావట్లేదు అంటే గ్యారంటీ పీరియడ్ ఉన్నది కాబట్టి పోలీస్ కంప్లైంట్ చేయండి అని వారి మీద పోలీస్ కంప్లైంట్ ఇవాళ సాయంత్రంలో కూడా వాటిని చేస్తున్నాం. రెండోది, మిషనరీస్ అనేది ఖరాబ్ అయినాయా, ఖరాబ్ చేస్తున్నారా, బయటికి పంపించడానికి ప్రైవేట్ వాళ్ళకు లాభం చేకూర్చకూడదు ఏమైనా ఇది చేస్తున్నారా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి ఆదేశించడం జరుగుతుంది. ఇది ఎలక్షన్ కోడ్ అయిపోయింది, లేకపోతే కలెక్టర్ గారు మేము కలిసి వచ్చి దీని మీద అక్కడికక్కడ నిర్ణయాలు తీసుకునేవాళ్ళం. ఎలక్షన్ కోడ్ అయిపోయినాక తప్పకుండా ఓ రోజు చెప్పకుండా కలెక్టర్ గారు మేము వస్తాం, మేము వస్తామని చెప్పి ఏర్పాటు చేసేటి కూడా కొన్ని ఉన్నాయి చూసినాం మేము. సో వీటిలల్లా స్కానింగ్ మిషన్ కానివ్వండి, ఎక్స్రే కానివ్వండి, ఇంకా మిగతా ఏవేవి పరికరాలు అన్నిటి కూడా డైలీ వైజ్ నిర్ణయాలు తీసుకునేవాళ్ళం. ఎలక్షన్ కోడ్ అయిపోయినాక తప్పకుండా ఓ రోజు చెప్పకుండా కలెక్టర్ గారు మేము వస్తాం, మేము వస్తామని చెప్పి ఏర్పాటు చేసేటి కూడా కొన్ని ఉన్నాయి చూసినాం మేము. సో వీటిలల్లా స్కానింగ్ మిషన్ కానివ్వండి, ఎక్స్రే కానివ్వండి, ఇంకా మిగతా ఏవేవి పరికరాలు అన్నిటి కూడా డైలీ వైజ్ డైలీ అప్డేట్.